Hello friends, welcome back to our channel. భారతదేశ మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటు ప్రపంచంలోనే అత్యల్పంగా ఉంది. మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటుపై ప్రపంచ బ్యాంక్ రెండు వేల పదిహేను నివేదిక ప్రకారం రెండు వేల నాలుగు నుంచి భారతదేశ శ్రామిక శక్తిలో మహిళల వాటా దాదాపు ముప్పై ఐదు నుంచి దాదాపు ఇరవై ఏడు శాతానికి గణనీయంగా పడిపోయింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సర్వేలో భారతీయ శ్రామిక శక్తిలో మహిళలు కేవలం ఇరవై నాలుగు శాతం మాత్రమే ఉన్నారని వెల్లడైంది. అయినప్పటికీ ఉన్నత విద్యా కోర్సుల్లో బాలికల నమోదు రెండు వేల ఏడులో ముప్పై తొమ్మిది శాతం నుంచి రెండు వేల పద్నాలుగులో దాదాపు నలభై ఆరు శాతానికి క్రమంగా పెరిగింది. కానీ నాయకత్వ స్థానాల్లో మహిళల పెరుగుదల భారతదేశంలోని బోర్డులలో ఐదు పాయింట్ ఐదు శాతం నుంచి పదకొండు పాయింట్ రెండు శాతం వరకు ఉండటం సానుకూల పరిణామం. అనుభావిక పరిశోధన సామాజికంగా నిర్మించబడిన పాత్రలు, ప్రవర్తనలు, కార్యకలాపాలు మరియు సమాజం పురుషులు స్త్రీలకు తగినదిగా భావించే లక్షణాలను చూపుతుంది. అవి జన్యురూప ప్రవర్తన మరియు మూస పద్ధతిని తప్పనిసరి చేస్తున్నాయి. ఉద్యోగాల కోసం రిక్రూట్మెంట్ విషయానికి వస్తే రిక్రూటర్ పురుషుడైనా లేదా స్త్రీ అయినా అసమానత ఏంటంటే మహిళల కంటే పురుషులకే ఎక్కువ విశ్వసనీయత ఇవ్వబడుతోంది. పెన్ ప్యాకింగ్ ఉద్యోగం ఇంటి నుండి పనిచేయడం ద్వారా డబ్బు సంపాదించడానికి చాలా మంచి మార్గం. నేటి కాలంలో చదువులకు, ఇంటి ఖర్చులకు కావాలన్నా మీ ఖర్చులకి అయినా డబ్బు అవసరమే. మీరు ప్రైవేట్ ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మరియు మరే ఇతర మంచి ప్రైవేట్ ఉద్యోగం పొందకపోతే మీరు ఆ బ్యాచ్ పెన్సిల్ ప్యాకింగ్ పని చేయడం ద్వారా మంచి డబ్బునైతే సేకరించవచ్చు. ఇటీవలి కాలంలో ఉద్యోగం సంపాదించడం చాలా కష్టంగా మారింది. ఇంటి నుండి పనిచేసే సౌలభ్యంతో ఇది మరింత కష్టం. కరోనా తర్వాత ఇంటి నుండి పనిచేసే ట్రెండ్ వచ్చింది కాబట్టి మీరు కూడా ఈ ట్రెండ్ని ఎందుకు ఉపయోగించుకోకూడదు? ఇంటి నుండి పనిచేయడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అవి మీకు తర్వాత చెప్పబడతాయి. మీరు పెన్సిల్ ప్యాకింగ్ పని చేయడం ద్వారా ఇంటి నుండి చాలా డబ్బు అయితే సంపాదించవచ్చు. మీరు ఏ ఇతర పని కూడా చేయవలసిన అవసరం లేదు. పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఏ వయసులోనైనా ఈ పని చేయడం ద్వారా మీరు మంచి డబ్బును సంపాదించవచ్చు. లో ఏం చేయాలి? మీరు ఇంటి నుండి పని చేయడం ద్వారా మంచి డబ్బును సంపాదించాలనుకుంటే ఈ ఉద్యోగం మీకు చాలా మంచిది. మీరు మగవారైనా, ఆడవారైనా, వివాహితుడైనా లేదా అవివాహితుడైనా ఎవరైనా సరే ఈ ఉద్యోగం చేయడం ద్వారా మంచి డబ్బును సంపాదించవచ్చు. ఈ ఉద్యోగంలో మీరు పెన్సిల్ ప్యాకింగ్ పని చేయాలి. దీని మొత్తం సాల్మన్ మీ ప్రతి ఒక్కరికి కొరియర్ ద్వారా డెలివరీ చేయబడుతుంది. దీని తర్వాత మీరు కంపెనీ అందించిన పెట్టెల్లో పెన్సిల్ను ప్యాక్ చేయాలి మరియు మీకు ప్యాక్ చేసిన ఒక్కో పెట్టెకు మంచి మొత్తాన్ని అందిస్తారు.
పది పెన్నులను ఒక పెట్టెలో ప్యాక్ చేసి అలాంటి యాభై పెట్టెలను కార్టూన్గా తయారు చేస్తారు. మీరు ఒక పెట్టెలో పెన్ను ప్యాకింగ్ చేయడం ద్వారా సంపాదించడం గురించి మాట్లాడినట్టయితే కంపెనీ నుంచి మీకు పది పెన్నులు ఉన్న పెన్ బాక్స్కు ఆరు రూపాయలు లభిస్తాయి. ఇలా పెట్టెలో ఎంత పెన్ను ప్యాక్ చేస్తే అంత ఎక్కువ సంపాదిస్తారు. మీరు మంచి పని చేస్తే మీకు కంపెనీ నుంచి రబ్బర్, కట్టర్, పెన్ మరియు మరెన్నో వస్తాయి. ఇలా అన్ని ఉత్పత్తులను ప్యాకింగ్ చేయడం ప్యాకింగ్ చేయడం ద్వారా నెలకు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు సులభంగా సంపాదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.